Welcome to B S nine news. ధన్వాడలో ఘనంగా శివపార్వతుల కళ్యాణం. ధన్వాడ శ్రీ శ్రీ లోకేశ్వర శివాలయంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణం నిర్వహించారు. కళ్యాణం కన్నా ముందు కలశం ఊరేగింపు నిర్వహించారు.
కళ్యాణం కన్నా ముందు కలశం ఊరేగింపు నిర్వహించారు. భజనలు, సంకీర్తనలు, డప్పు వాయిద్యాలతో కలశం పురవీధుల గుండా ఊరేగించారు. అనంతరం వేద మంత్రోచ్చరణల మధ్య ఆలయం ఆవరణలో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండగగా కొనసాగింది. పురోహితులు గణపతి పూజ నిర్వహించిన అనంతరం స్వామివారి కళ్యాణం జరిపారు. కళ్యాణం యొక్క విశిష్టతను పురోహితులు వివరించారు. అదేవిధంగా అభిషేకం, మెట్ల పూజ చేశారు. ఆలయ ఆవరణ ప్రాంతమంతా ఓం నమ శివాయ నామస్మరణతో మారుమోగింది. శివస్వాములు పెద్ద సంఖ్యలో కళ్యాణంలో పాల్గొన్నారు. కళ్యాణంతో పాటు మహాపడిపూజను నిర్వహించారు. స్వామివారి కార్యక్రమాల అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శివపార్వతులు కళ్యాణం అత్యంత కమనీయంగా కొనసాగడంతో భక్తులు శివాయ శివాయ ఓం నమ శివాయ అంటూ నామస్మరణ చేశారు.
అంటే మొట్టమొదటి కాబట్టి సృష్టిలో మొట్టమొదటి దంపతులు ఎవరంటే పార్వతి పరమేశ్వరులు. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, పార్వతి అంటే భార్యాభర్త పెళ్లి చేసుకుని ఉన్నారు, పిల్లలు సంతానం ఉంది అంటే దానికి కారణం ఎవరంటే ముందు వీళ్ళు చూపిన మార్గం అన్నమాట.
కొద్దిగా సౌండ్ పెంచితే బాగుంటుంది.
అంటే వీళ్ళు ముందుగా మనకి ఈ విధంగా ఆది దంపతులు వీళ్ళు అయినారు కాబట్టి అదే బాటలో మనం నడుస్తున్నాం మనం. కాబట్టి ఈ యొక్క ఆది దంపతులు అని వీళ్ళు అంటారనమాట.
హలో.
అయితే ఈ యొక్క ఆది దంపతుల కళ్యాణం చేస్తే మన ఇంట్లో ఎటువంటి బాధలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి దాంపత్య దోషాలున్నా అవన్నీ కూడా నివృత్తి అవుతాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తున్నాం కాబట్టి మేము చెప్పేవన్నీ కూడా నిదానంగా అండి. ముందుగా ఏం చేసినాము? గణపతి పూజ. గణపతి పూజ ఎందుకంటే సర్వ విఘ్నాలకు అధిపతి గణపతి. అంటే మనము ఏ కార్యం చేసినా కూడా అందులో మొట్టమొదటిగా గణపతి పూజ చేస్తాం. ఎందుకంటే మనం ఏ కార్యం చేసినా కూడా అది నిర్విఘ్నంగా కొనసాగడానికి, అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ కార్యం నిర్విఘ్నంగా కొనసాగాలంటే మనము ఆ యొక్క గణపతిని పూజిస్తాం అనమాట. గౌరీ పూజ చేస్తాం. ఎందుకొరకు చేస్తాం? గౌరీ పూజ చేస్తాం అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ, ఈ యొక్క ఊరిలో ఉన్న ఆడవాళ్ళు కానీ ఎవరైనా కూడా సుమంగలిగా ఉండాలని చెప్పి ఈ యొక్క గౌరీదేవి పూజ చేస్తామన్నమాట. సుమంగలిగా అంటే పసుపు కుంకుమలతో, అంటే భార్య భర్త. సుమంగలి అంటే భర్త ఉంటేనే భార్య సుమంగలి. ఆ విధంగా అందరూ కూడా సుమంగలిగా ఉండాలని చెప్పి, అంటే అమ్మవారి యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పి ఈ యొక్క గౌరీ పూజ చేస్తామన్నమాట. అయితే ఇప్పుడు మనం చేసేది పార్వతీ పరమేశ్వర కళ్యాణం అనమాట. అయితే ముందుగా కళ్యాణంలో మధుపర్కం వరపూజ అంటారన్నమాట. వరపూజ అంటే వరుడెవరు ఇక్కడ? శివుడు, పరమేశ్వరుడు. అయితే ఇక్కడ వరుడు శివు శివుడు కాబట్టి, పరమేశ్వరుడు కాబట్టి వరపూజ అని చేస్తారు. అంటే మీ యొక్క కళ్యాణంలో ఏం చేస్తారు? మొదటిగా కాళ్ళు కడుగుతారు. మానవ కళ్యాణంలో కడుగుతారు కదా, కాళ్ళు మొదటికి కడుగుతారు. ఏంటంటే దాన్ని వరపూజ అంటారు. వర అంటే వరుడు, వరుని యొక్క పూజ, పాద పూజ. అంటే ఆ యొక్క వరునికి పాద పూజ చేసి ఆ యొక్క మండపంలోకి ఆహ్వానిస్తారన్నమాట. అంటే ఆ యొక్క కళ్యాణంలో ఆ యొక్క వరుని కూడా పరమేశ్వరునితో సమానంగా భావించి ఆ యొక్క వరపూజ చేసి తీసుకుంటారు.
ఓం నమస్తే.